నమస్కారం, Mahathi Bhakti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు professor in Sanskrit in Osmania University Vijayashree Kuppa గారు. నమస్కారం అమ్మా.
నమస్కారం మానస.
ప్రతిరోజు ఏ నామం జపిస్తే మనకి ఆరోగ్యానికి కానీ సుఖ సంతోషాలకి కానీ కొదవ ఉండదు అంటే ఏ నామం గురించి చెప్తారమ్మా?
అంటే మనకుండే 33 కోట్ల దేవతల్లో కొన్ని పోర్ట్ఫోలియోస్, కొన్ని డిపార్ట్మెంట్స్ ఇచ్చారు వాళ్ళకు కూడా. అంటే మన ఆఫీసులలో ఇచ్చినట్టుగా ధనానికి లక్ష్మీదేవతని ఇచ్చారు.
అవును.
ధనానికి మిగతా ఇతర సుఖ సంపదలకి ఆరోగ్యానికి కూడా లలితాదేవిని ఇచ్చారు. అంటే సమస్త సంపదలకి సమస్త సుఖాలకి భోగాలకి కూడా లలితాదేవిని ఇచ్చారు. దాంట్లో లలితాదేవి అంశతో ఉన్న లక్ష్మీదేవిని ముఖ్యంగా ధనానికి ఇచ్చారు. అలా మనము పొద్దున పూట లేచినప్పుడు ఈరోజు బాగుండాలి మనకి ఆరోగ్యం అంటే కొంచెం ఏదో లేవటమే ఒళ్ళు నొప్పులుగా లేవటమో తలనొప్పితో లేవటమో లేచినప్పుడు అయ్యో మనకు బోల్డు పనులు ఉన్నాయి, వాళ్ళు ఎట్లా అవ్వాలి ఈ పనులన్నీ అని ఆలోచించుకునేటప్పుడు కాస్త గబగబా స్నానం చేసి దేవతా పటం ముందర కూర్చొని ఇష్టదేవతా స్తుతి ఎలాగో తప్పదు, ఎవరికి వాళ్ళ ఇంటి దేవత ఉంటుంది కదా, ఆ దేవత ఇంటి దేవత ఉంటుంది.
అవునవును, ప్రతి వాళ్ళకి ఇంటి దేవత అనేది ఉంటుంది. అవును
ఆ దేవతని ముందు కొలిచి తర్వాత చక్కగా ఆరోగ్యము సంపద రెండు కూడా కలిగినటువంటి నామాలు ఏవి ఉన్నాయి అంటే మనకి లలితా సహస్రనామం చాలా ప్రాచుర్యం పొందింది ఈ రోజుల్లో.
అవును, పవర్ఫుల్ నామం అది.
అది పవర్ఫుల్ నామం అని. రెండోది ఏంటంటే దాంట్లో ఎన్సైక్లోపీడియా అంటున్నారు లలితా సహస్రాన్ని. ఇది ఉంది ఇది లేదని లేదు దాంట్లో. దాంట్లో ఏంటంటే సర్వవ్యాధి నివారణ్యే నమః అన్న నామం ఒకటి ఉంది. ఆ సర్వవ్యాధి నివారణ్యే నమః అని ఉన్నప్పుడు వ్యాధి లేకపోతే ఆరోగ్యమే మహాభాగ్యం, ఇంకా అంతకన్నా భాగ్యం ఏం కావాలి? కాకపోతే ఈ రోజుల్లో ఏమంటున్నారంటే ఆరోగ్యం బాగున్నా కూడా మరి ఆనందాలకి కొంచెం సుఖ సంతోషాలకి ధనం కూడా కావాలి కదా. అంటే సర్వ సంపత్ ప్రదాత్రయ నమః, సర్వ సంపత్ ప్రదాత్రయ నమః, సర్వ సంపత్ ప్రదాత్రయ నమః అనే నామం కూడా ఉంది. తర్వాత ఎప్పుడు అనారోగ్యంతో పోతారేమని ముసలి వాళ్ళకి ముఖ్యంగా భయాలు ఎక్కువ ఉంటాయి, ఎప్పుడు మనం వెళ్ళిపోతామో ఏంటో అని.
అవును.
వాళ్ళకి సర్వ మృత్యు ప్రశమన్యే నమః అని ఉంది. అలాగే సర్వ కామప్రదాయ నమః అని ఉంది. ఈ సర్వ కామప్రదాయ నమః, సర్వ మృత్యు ప్రశమన్యే నమః, సర్వ సంపదాయ నమః, సర్వ వ్యాధి నివారణ్యే నమః, ఇన్ని నామాలు ఉన్నాయి. సో మనకి ఏదన్నా ఒక వ్యాధితో బాధపడుతుంటే ఈ నామాలన్నీ కూడా మా లలితాదేవి పటం ముందర నుంచొని, లేదంటే మనకి ఇష్టదేవత ఎవరుంటే వాళ్ళ దగ్గర ముందు నుంచొని ఒకసారి ఆ లలితాదేవిని మనసులో బాగా స్మరించుకొని సర్వవ్యాధి నివారణ్యే నమః అని చదువుకోవాలి.
మరి ఈ మంత్రాలని ఎన్నిసార్లు పఠించాలమ్మా రోజు?
ఎన్నిసార్లు అంటే ప్రతి మంత్రానికి కొన్ని సంఖ్యలు చెప్తూ ఉంటారు మన వాళ్ళు. కొంతమంది ఏమో 108 సార్లు అంటారు, అంటే అష్టోత్తర శతనామావళి. కొంతమంది 300 సార్లు జపించమంటారు. కొంతమంది అలా కాదు 1000 సార్లు జపించాలి రోజుకని చెప్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పటం ఎందుకు చెప్తారంటే మనకి మనసు అనేది చాలా వేగంగా ప్రయాణిస్తుంది. అంటే గాలి కన్నా వేగంగా ప్రయాణించేది మనసు, మనకి గాలి కన్నా వేగంగా. అందుకని ఈ మనస్సుని అదుపులో పెట్టుకోవాలి అంటే చేసిన పనినే చేస్తూ ఉండాలి. అప్పుడు సాధనమున పనులు సమకూరు ధరలోన. ఆ రకంగా ఒకే మంత్రాన్ని 108 సార్లు చదివి చూస్తే దాంట్లో కనీసం 10 సార్లన్నా అమ్మవారి మీద మనసు నిలుస్తుంది. మిగతా 98 సార్లు పోయినా ఈ 10 సార్లన్నా నిలుస్తుంది. ఎందుకంటే ఒక నామం చదువుతూ ఉంటాం, ఏదో గుర్తొస్తుంది, మనసు అక్కడికి వెళ్ళిపోతుంది. అయ్యో కాదు మనం దేవత ముందర ఉన్నామని మళ్ళీ మనసు నిలుపుకునేందుకు ప్రయత్నం చేస్తాం మనం. ఆ ప్రయత్నం చేసినప్పుడు అయ్యో దేవతకు మళ్ళీ నమస్కారం చేసుకోవాలి, మళ్ళీ సర్వవ్యాధి ప్రశమన్యై నమః అని మళ్ళీ చదువుతాం. చదివితే మళ్ళీ కూడా మనసు ఇది అయిపోగానే అమ్మో నేను ఈ వ్యాధి ఉంది, నేను ఈ అపాయింట్మెంట్ తీసుకున్నానో లేదో డాక్టర్ దగ్గర అని మళ్ళీ మనసు ఇంకో వైపుకి వెళ్తుంది. ఇలా ఒకవేళ వ్యాధి ప్రశమనం అనేది మనం అమ్మవారిని అడుగుతున్నా, సర్వవ్యాధి నివారణ్యే నమః నాకు నివారణ చేయి తల్లి అని అడుగుతున్నా, మనకేమవుతుంది ఆ టైంకి మనం డాక్టర్ అపాయింట్మెంట్ ఇంకా తీసుకోలేదు, వాళ్ళు డాక్టర్ దొరుకుతాడో లేదో, మళ్ళీ ఆ మనసు అటువైపు వెళ్ళిపోతుంది. అందుకని ఈ సర్వవ్యాధి నివారణ్యే నమః అనే మంత్రము 108 సార్లు చదివితే కనీసం 10 సార్లన్నా దాంట్లో మనసు దేవత ముందర నిలబడటానికి అవకాశం ఉంటుంది. అంటే చిత్త ధైర్యాన్ని, అంటే చిత్తాన్ని ఏకాగ్రత మీద నిల్చోటానికి ఇన్ని వందల సార్లు ఇన్ని వేల సార్లు చెప్తారనమాట. అందుకని ఒక నామాన్ని ఎన్నిసార్లు జపించాలంటే సంఖ్యా నియమం పెట్టారు మన వాళ్ళు.
సమయం ఎలాంటి సమయంలో జపిస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందమ్మా?
సమయం విషయానికి వస్తే మనము రెండు ప్రభాతము ప్రదోషము రెండు సమయాలని, పొద్దున్న పూట బ్రహ్మముహూర్త సమయంలో ఏది చేసినా అది మిగతా కాలాలన్నిటికన్నా కూడా చాలా శక్తివంతమైన కాలం బ్రహ్మముహూర్త సమయం.
అవును.
అంటే తెల్లారుజామున 3 నుంచి 5 వరకు అని చెప్తారు.
అవును.
ఆ సమయంలో మన యొక్క భూగ్రహం తిరిగే పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సమయంలో ఎవరి భావ కాలుష్యాలు, ఏ రకమైనటువంటి వీధి కాలుష్యాలు, జల కాలుష్యాలు ఏమీ ఉండవు. మొత్తము ప్రశాంతమైన వాతావరణంలో ఒక్కసారి మనం సర్వ దుఃఖ ప్రశమన్యే నమః, సర్వ మృత్యు నివారణ్యే నమః, సర్వ కామప్రదాయ నమః, ఇటువంటి చక్కటి నామాలు మనస్ఫూర్తిగా మనం తలుచుకుంటే తప్పకుండా మనకి ఆ మంత్ర ప్రభావం మనకి పనిచేస్తుంది.
ఒకటి, ఒకవేళ పొద్దున్నే 3 గంటలకి లేకపోతే 5 గంటలకి కూడా జపించే అవకాశం లేని వాళ్ళు ఉంటారు, నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు ఉంటారు, పొద్దున్నే ఆ టైంలో లేచి పనులు చేసుకోలేని వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళు ఎలా చేయాలి అంటే, సూర్యాస్తమయానికి ముందుండే కాలము చాలా శక్తివంతమైంది. ఎందుకంటే సూర్యుడు అస్తమిస్తుంటేట 33 కోట్ల దేవతలు, నవగ్రహాలు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు వీళ్ళందరూ కూడా వెనకాల ఆయనకి నమస్కరిస్తూ ప్రయాణిస్తూ ఉంటారు. ఎంత అద్భుతమైన కాలం అమ్మ. మన పురాణాల్లో చెప్పినవన్నీ ఏ కెలిడోస్కోపో పెట్టి చూస్తే కొంతవరకు అవగాహన ఏర్పడుతుంది.
అవును.
అవన్నీ మనం చేయకుండా అదేంటి 33 కోట్ల దేవతలు ఏంటి అసలు హిందువులకని విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అలా కాదు, 33 కోట్ల దేవతలు సూక్ష్మ రూపాల్లో ఉంటారు. దర్శించే నేత్రం అనేది మనసు అనేది ఉంటే వాళ్ళకి ఆ దేవతా శక్తి అన్నా కనీసం కనిపిస్తుంది. అలా సూర్యాస్తమయానికి ముందుండే కాలం చాలా శక్తివంతమైంది. అందుకని సాయం సమయంలో దీపం వెలిగించండి, సాయం సమయంలో లక్ష్మీదేవిని పిలవండి అని చెప్తూ ఉంటారు.
అవును.
సాయంత్రం సమయంలో చక్కగా మళ్ళీ వాకిట్లో ముగ్గేసుకొని దీపం వెలిగించి ఒకసారి ప్రకృత్యై నమః వికృత్యై నమః అని లక్ష్మీ అష్టోత్తరం చదివితే ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎప్పుడూ కొదవ ఉండదు. లక్ష్మీ అష్టోత్తరం ఒకసారి చదువుకునేవాళ్ళు చాలా చిన్నది, చాలా సులభమైన పదాలతో ఉంటుంది అష్టోత్తర శతనామావళి కూడా. హాయిగా ఒక దీపం పెట్టడం ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది చదువుకోవటం. దానివలన సిరి సంపదలకు లోటు ఉండదు. అందుకని ప్రభాత సమయం ఒకటి, ప్రదోష సమయం అంటే సూర్యాస్తమయానికి ముందు, ఈ రెండు సమయాలని చాలా పవిత్రమైనవిగా, శక్తివంతమైనవిగా, ప్రభావవంతమైనవిగా మన వాళ్ళు చెప్పారు. సో మనం ఈ నామాలని శుభ్రంగా గుర్తుపెట్టుకొని పొద్దున పూట కానీ, వీలు పడని వాళ్ళు సాయంత్రం పూట కానీ కాస్త శుచి శుభ్రతలు అంటే ఉతికిన చీర కట్టుకుంటే చాలు. చీర కట్టుకోకపోతే ఎవరు ఏ డ్రెస్సులు వేసుకుంటే ఉతికిన వేసుకుంటే చాలు. కాస్త శుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని కూర్చుంటే చాలు. మడి అనేది ఎక్కడో ఏదో ప్రత్యేకించి ఉండదు. శుచి ఒంటికి ఉండాలి. తర్వాత మనసుకు ఉండటానికి ధ్యానం చేసుకోవడం.
శుభ్రత, ధ్యానం.
మనసు ధ్యానంలోనే పవిత్రం అవుతుంది.
అవును.
అంటే అంతర్యాగం మనం చేయలేం గనక లోపల శుభ్రత <laughs> అంటే లోపలని శుభ్రం చేసే అవకాశం మనకు ఉండదు గనక లోపల శరీరాన్ని శుభ్రం చేయటం అనేది మంత్రపూతంగానే మంత్రం ద్వారానే చేయగలగాలి.
అంతర్ధ్యానం చేయలేక మంత్రాలతోటి చేయాలి. అవును.
అలా చేస్తే అటు వ్యాధికి ఇటు సుఖ అంటే వ్యాధికి దూరంగా ఉంటాం, ఇటు సుఖ సంతోషాలకు దగ్గరగా ఉంటాం.
దగ్గరగా ఉంటాం. సో ఏ మంత్రం జపిస్తే ఆరోగ్యానికి సుఖ సంతోషాలకి మంచిదో చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలమ్మా.